Hi అండి, welcome to Haraya's journey. ఈరోజు నేను నా స్టైల్లో సాంబార్ అండ్ బెండి ఫ్రై చేసి చూపించబోతున్నాను. చెన్నై అంటే సాంబార్, సాంబార్ అంటే చెన్నై, ఇది అందరికీ తెలిసిందే. అలా అని నేను కూడా చెన్నై సాంబార్ చేస్తున్నా అనుకోకండి. నేను ఇంకా ఈ చెన్నై సాంబార్ నేర్చుకోలేదండి. కానీ ఏ మాట కామాటే వీళ్ళు చేసే సాంబార్, సాంబార్ రైస్ నిజంగా చాలా బాగుంటాయి. ఎప్పటికైనా నేర్చుకొని అవి కూడా చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నా స్టైల్లో సాంబార్ చేసేద్దాం. నార్మల్గా సాంబార్ చేయడానికి టమాటోస్, ఆనియన్స్, మిర్చి, ములక్కాయలు కంపల్సరీగా యూజ్ చేస్తాము. మిగతా వెజిటబుల్స్ మన చాయిస్, అంటే ఇంట్లో ఏ వెజిటబుల్స్ అవైలబుల్గా ఉంటే అవి యూజ్ చేయవచ్చు. నేనైతే ప్రజెంట్ నా దగ్గర ఉన్న వెజిటబుల్స్లో బీన్స్, బెండి, ఆలు, క్యారెట్స్, రెండు టమాటాలు, మిర్చి, ఆనియన్, ములక్కాయలు, మూడు బెండకాయలు తీసుకున్నాను. ఈ వెజిటబుల్స్ అన్నీ నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా గమనించారా, సాంబార్ టేస్ట్ ఏ ఇద్దరికి ఒకేలాగా రాదండి. అంటే ఒక పర్సన్ని బట్టి టేస్ట్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇన్ కేస్ ఒకరు పెట్టినట్లు ఇంకొకరు పెట్టిన టేస్ట్ మాత్రం డిఫరెంట్గా వస్తుంది. నేను ఇది ఒక సాంబార్లోనే అబ్జర్వ్ చేశానండి. That the way of cooking process కూడా పర్సన్ టు పర్సన్ వేరీ ఉంటుందండి. కొందరు వెజిటబుల్స్ని పప్పులో ఉడికించి తాలింపు వేస్తారు, ఇంకొందరు వెజిటబుల్స్ని చింతపండు వాటర్లో ఉడికించి తర్వాత పప్పు తాలింపు యాడ్ చేస్తారు. కొందరు తాలింపుతోనే సాంబార్ స్టార్ట్ చేస్తారు. నేను ఈ థర్డ్ కేటగిరీలోకి వస్తానండి. నేను ఫస్ట్ తాలింపుతోనే స్టార్ట్ చేస్తాను. ముందుగా బర్నర్ మీద కొంచెం లోతు ఎక్కువగా ఉండే గిన్నె పెట్టుకోవాలి. దానిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సాంబార్కి ఎక్కువగా ఆయిల్ పట్టదండి, జస్ట్ కొంచెం వేస్తే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి యాడ్ చేయాలి. అవి ఫ్రై అయ్యాక ఒక టమాటో తప్పితే మిగతా వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గించాలి. టమాటోలు ఈజీగా మగ్గిపోతాయండి, అందుకే వీటిని తర్వాత యాడ్ చేద్దాం. వీటితో పాటే సాంబార్కి కావాల్సిన కర్రీ లీవ్స్, కొత్తిమీర కూడా కట్ చేసుకుంటున్నాను. వెజిటబుల్స్ త్వరగా మగ్గిపోవడానికి లైట్గా పసుపు, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత సాంబార్కి సరిపడా చింతపండు వాష్ చేసుకొని సోక్ చేసుకోవాలి.
మేము కొంచెం పులుపు తక్కువగానే తీసుకుంటాం, అందుకే కొంచెమే యాడ్ చేస్తున్నాను. నిజానికి చింతపండు హెల్త్కి అంత మంచిది కాదండి. ఆయుర్వేదంలో కూడా ఇదే చెప్తారు, మనం ఎంత తక్కువ వాడితే అంత మంచిదని. మీరు కూడా తక్కువగా యూజ్ చేయడానికి ట్రై చేయండి. వెజిటేబుల్స్ మగ్గిపోయాయండి. ఇప్పుడు టమాటోస్, కర్రీ లీవ్స్ యాడ్ చేసి టమాటోస్ కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా మగ్గబెట్టాలి. తర్వాత టామరిండ్ వాటర్ యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ముక్కలన్నీ ఉడికించాలి. ఇప్పుడైతే ముద్దపప్పు యాడ్ చేసుకుందాం. నేనైతే సాంబార్ పెట్టాలి అనుకుంటే ముందు రోజే కొంచెం ఎక్కువ ముద్దపప్పు చేసుకుంటానండి. ఒకరోజు ముద్దపప్పు పచ్చడితో తింటాము, మిగిలిన పప్పు ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత రోజు సాంబార్, దానికి కాంబినేషన్గా ఏదో ఒక ఫ్రై ఐటమ్ చేస్తాను. పప్పు యాడ్ చేశాక సాంబార్కి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంతమందికి సాంబారు పలచగా ఉంటే ఇష్టం, కొంతమందికి తిక్కగా ఉంటే ఇష్టం. సో వాటర్ క్వాంటిటీ అనేది ఎవరిష్టానుసారం వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. వాటర్లో పప్పు అంతా కలిసేదాకా మిక్స్ చేసి తర్వాత ఒక స్పూన్ సాంబార్ కారం, రెండు స్పూన్ల గొడ్డు కారం అనేది యాడ్ చేస్తున్నాను. ముక్కలు సాంబార్లో ఉడికేలోపు ఫ్రైకి కావాల్సిన బెండకాయలు కట్ చేసుకుంటూ మాట్లాడుకుందాం. మా గుంటూరు సైడ్ అయితే సాంబార్ కారం చేసుకుంటాం, కానీ మా హస్బెండ్ సైడ్ అంటే కృష్ణా డిస్టిక్ వాళ్ళలో చాలామందికి అదేంటో కూడా తెలియదండి. మా అత్తగారి విలేజ్ కృష్ణా బోర్డర్లో తెలంగాణ సైడ్ ఉంటుంది. వాళ్ళకి కారం అస్సలు తెలియదండి. ఈ సాంబార్ కారానికి నెయ్యి యాడ్ చేసుకుంటే టిఫిన్స్లోకి, ప్లెయిన్ రైస్లోకి చాలా బాగుంటుంది. ఫ్రైస్లోకి కూడా ఇది బాగా సెట్ అవుతుంది. అప్కమింగ్ వీడియోస్లో ఎప్పుడైనా ట్రై చేస్తానండి సాంబార్ కారం చేసి చూపించడానికి. ఆల్మోస్ట్ ముక్కలన్నీ ఉడికాయండి సాంబార్లో. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, one tablespoon pepper powder add చేసి జస్ట్ వన్ మినిట్ ఆగి కొంచెం కొత్తిమీర యాడ్ చేయాలి. లాస్ట్లో స్మాల్ పీస్ జాగరీ యాడ్ చేసి దింపేయాలి. సాంబార్ వేడి తగ్గేలోపు బెల్లం కూడా కరిగిపోతుంది. సాంబార్లో బెల్లం వాడితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మనం బెండి ఫ్రై చేద్దాం. ఈ ఫ్రైకి ఇలా వెడల్పుగా ఉండే బౌల్ అయితే ముక్కలు చెదిరిపోకుండా ఉంటాయి. బెండి ఫ్రైకి తాలింపు అవసరం లేదండి. టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని డైరెక్ట్గా బెండి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. బెండకాయల్లో జిగురు పోయేలోపు ఫ్రైకి కావాల్సిన కారం పొడి రెడీ చేసుకుందాం. ఫస్ట్ రోట్లో రెండు స్పూన్ల కారం, ఒక స్పూను జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. తర్వాత మూడు స్పూన్ల పుట్నాల పౌడరు, కొబ్బరి పౌడరు యాడ్ చేసి బాగా కలిసేలాగా మిక్స్ చేయాలి. డైరెక్ట్ పుట్నాలు కూడా యాడ్ చేసి నూరుకోవచ్చండి. నేనైతే దోశల్లోకి, ఫ్రైస్లోకి యూజ్ చేయడానికి ఇలా పౌడర్ అనేది స్టోర్ చేసుకుంటాను. తర్వాత రోకలితో ఇలా రౌండ్గా తిప్పితే అంతా ఈవెన్గా మిక్స్ అవుతుందండి. బెండకాయల్లో జిగురు పోయాక పసుపు, సాల్ట్ వేసి మిక్స్ చేయాలి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్కి ముక్కలన్నీ మగ్గిపోతాయి. ముక్కలు మగ్గాక నూరుకున్న కారపొడి ఇందులో వేసి మిక్స్ చేయాలి.
ఈ ఫ్రైకి మీకు నచ్చితే కొంచెం పల్లీలు ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయడం లేదు. అంతా మిక్స్ అయ్యాక కొత్తిమీర వేసుకుంటే ఫ్రై రెడీ అయినట్లేనండి. సాంబార్కి ఎప్పుడైనా బెండి ఫ్రై సెట్ అయినట్లు మరే ఫ్రై సెట్ అవ్వదండి. ఈ రెండిటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి. ఫైనల్గా నా పిల్లల కోసం కొన్ని చిప్స్ ఫ్రై చేస్తున్నాను. నా కొడుకైతే చిప్స్ ఉంటే పండగేనండి. చిప్స్ ప్యాకెట్ కనిపిస్తే చాలు అవి చేసిన దాకా వదలడు. సరేలే అని ఫ్రై చేస్తే చేసినవి అయిపోయేదాకా నిద్రపోడు. ఓకే అండి, ఈ రోజుకి నా కుకింగ్ అయితే అయిపోయింది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.